ఈరోజు స్కూల్ లేదనేసి లేట్గా లేచాను. స్కూల్ లేనప్పుడు ఆబ్వియస్లీ అందరం లేట్గా లేస్తాం కదా. అందులో ఈరోజు హోలీ కదా, అందరికీ బిలేటెడ్గా హ్యాపీ హోలీ. మీరందరూ హోలీ ఆడారా లేదా చెప్పండి. నేనైతే బాగానే ఆడాను. ఎవ్రీ ఇయర్ నేను హోలీ ఆడేదాన్ని కాదండి, ఈసారి అయితే కొంచెం ఆడాను. మామూలుగా అయితే అసలు వెళ్ళేదాన్ని కాదు. కింద వాళ్ళందరూ పిలిచేసరికి సరేలే పిలిచినప్పుడు అన్నా వెళ్ళకపోతే ఎలా అనేసి ఇక కింద అయితే వెళ్ళాను అనమాట. కానీ ఫుల్ అయితే ఆడామని చెప్పొచ్చు. అండ్ మీరు ఎలా ఆడారో చెప్పండి. మార్నింగ్ లేయంగానే శుభ్రంగా ఇల్లు ఊడ్చేసి బయట కూడా చిమ్మి కడిగి ముగ్గు వేశాను. మా ఇంటి చుట్టుపక్కల చాలా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి అండి. ఎంత దుమ్ము ఉంటుందంటే చాలా అంటే చాలా దుమ్ము ఉంటుంది. ఇంకా ఆ గిన్నెలన్నీ షింక్లో వేసేసి ఇక్కడ వచ్చేసి ఒక పౌడర్ వాటర్లో మిక్స్ చేసుకుని తాగుతున్నాను. సో ఈ పౌడర్ వాటర్ తాగిన తర్వాతనే నేను మిగిలిన పనులన్నీ చేస్తాను. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక రొటీన్ ఉంటుంది కదండి, వేడి నీళ్ళు తాగడము, లేకపోతే ఏదన్నా వెజిటేబుల్ జ్యూస్ తాగడము, అలా నాకు ఈ పౌడర్ అనమాట. అండ్ నేను వచ్చేసి లంచ్ కూడా వండేస్తున్నాను పొద్దున్నే. ఎందుకంటే కొంచెం పొద్దున్నే వండేసామనుకోండి టిఫిన్ బాగుండదు. స్కూల్కి సెలవు దొరికితే చాలండి, నేనైతే అస్సలు టిఫిన్ అయితే చెయ్యను, స్కిప్ చేయడానికే చూస్తానన్నమాట. అండ్ ఇదిగోండి ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే దోసకాయ కూర వండుతున్నాను. అసలు ఈరోజు ఇంట్లో కూరగాయలు ఏం లేవు, కానీ ఏదో ఒక కూర చేయకపోతే ఎలా, మళ్ళీ తర్వాత హోలీ ఆడుతూ ఇంకా ఆ పని ఈ పని చేస్తూ ఇక మనము పట్టించుకోము కదా. అందుకే నేను ఇక్కడ ఏం చేశానంటే పొద్దున్నే ఇంట్లో కీరా దోసకాయలు ఉంటే సో వాటిని కట్ చేసి కూర చేశానండి. కూరగాయలు లేనప్పుడు ఏదో ఒక కూర అయితే చేయాలి కదా. సో అప్పుడప్పుడు మీరు ఇలా కీరా దోసకాయతో కూడా కర్రీ ట్రై చేయండి. దీని ప్రాసెస్ ఏంటంటే నేను డీటెయిల్గా చెప్తాను. సో ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత తాలింపు గింజలు వేయండి. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత కీరా దోసకాయ ముక్కలను మంచిగా కట్ చేసి వేసి ఉప్పు పసుపు వేయండి. సో తర్వాత కొంచెం ఏంటి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, సో ఆ వెల్లుల్లిపాయలను కూడా 2-3 కచ్చా పచ్చగా దంచి వేయండి. సో దంచి వేసి సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఈ కర్రీకి ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది ఇన్స్టెంట్గా. సో నేను ఈ కర్రీ పొయ్యి మీద సిమ్లో పెట్టి ఇంకో పొయ్యి మీద అన్నం పెట్టి ప్యారలల్గా నేను ఇక్కడ ఇదిగోండి గిన్నెలన్నీ వచ్చేసి తోమేసుకుంటున్నాను. ఎందుకంటే వంట చేస్తున్నప్పుడే ఈ గిన్నెలు కూడా తోమేస్తేనే మనకి పని అయిపోతుందండి. తర్వాత వచ్చి స్పెషల్గా చేయాలి అంటే కాదు కదా. మ్యాక్స్కి 99% నేను అన్నం కూర పొయ్యి మీద పెట్టినప్పుడే చేస్తాను. తర్వాత ధనియాల పొడి వేసేయాలి. కాస్త ధనియాల పొడి కూడా వేసేసి ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నైట్ డిన్నర్ రొటీన్ అనమాట. సో చికెన్ దమ్ బిర్యానీ చేసుకున్నాను. ఈ రెసిపీ అయితే రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. చాలా బాగా వచ్చిందండి, మంచిగా పొడి పొడిగా చాలా టేస్టీగా వచ్చింది. బయట తినే బిర్యానీ కన్నా కూడా ఇది ఇంట్లో చేసుకునే బిర్యానీలు చాలా హెల్దీ కాదంటారా? మీరు అందరూ హోలీ ఆడారో లేదో కామెంట్ చేయండి. కీరా దోసకాయతోటి ఎప్పుడన్నా కర్రీ ట్రై చేశారా లేదా? ట్రై చేస్తే కామెంట్ చేయండి, ట్రై చేయని వాళ్ళు కామెంట్ చేయండి, ట్రై చేసిన వాళ్ళు మటుకు ఒక లైక్ చేయండి. ఎందుకంటే అసలు దీంతో కూడా కర్రీ చేయొచ్చా లేదా అనేసి చాలామంది అనుకుంటారు కదా, దీంతో కూడా కర్రీ చాలా బాగుంటుందండి. వీడియో చూస్తున్నారు కానీ మర్చిపోతున్నారు లైక్ చేయటం. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.